హలో హాయ్ నమస్తే అండి, welcome to నేను మీ నాని. మొన్న మా పక్కింట్లో ఒక గొడవ జరిగిందండి. భార్యాభర్తల గొడవ అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. అటువంటిది వాళ్ళు అందరికీ తెలిసేటట్టుగా గొడవ పడుతున్నారు. మరి family అంటే నలుగురమో ఆరుగురమో కలిసి ఒకే చోట ఉంటాం, ఒకే ఇంట్లో ఉంటుంటాం. అటువంటప్పుడు ఎదుటివారి మనసును తెలుసుకొని నడుచుకుంటే, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ ఉంటే ఏ గొడవలు లేకుండా ఉంటాయి కదా. అయినా కానీ ఎదుటివారి మనసును తెలుసుకొని నడుచుకోవడం అనేది కూడా ఒక గొప్ప కళ. అది అందరికీ రాదేమో మరి. మనం మన ఇంట్లో వాళ్ళని, పక్క వాళ్ళని రోజూ చూస్తుంటాం, కానీ వాళ్ళ మనసు మాత్రం మనం తెలుసుకోలేము. ఒక్కొక్కసారి కొన్ని సంవత్సరాల తరబడి మనం ఒకే ఇంట్లో ఒకే కప్పు కింద కలిసి ఉంటాం. కానీ ఎవరికి ఏ కూర ఇష్టం, ఏ రంగు అంటే ఇష్టం, ఎదుటి వాళ్ళు దేనికి సంతోషపడతారు, ఏ విషయానికి బాధపడతారు అనే కనీస అవగాహన కూడా ఉండదు. ఒకే ఇంట్లో నలుగురు మనుషులు కలిసి ఉన్నప్పుడు ఎవరి అభిరుచులు ఏమిటి అనేది తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? మరి కొంతమంది అయితే మరీ విచిత్రంగా ఉంటారు. ఎదుటివారి మనసు తెలుసుకోవడం కాదు కదా, కనీసం వాళ్ళకేం కావాలో కూడా వాళ్లకు స్పష్టత అనేది ఉండదన్నమాట. అంటే వాళ్లకు ఏ కలర్ నప్పుతుంది, ఏ డ్రెస్ అయితే బాగుంటుంది, వాళ్ళ పర్సనాలిటీకి తగ్గట్టుగా వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి అనేది కూడా వాళ్లకు తెలియదు. కొంతమంది అయితే ఊరికేనే అడుగుతుంటారనమాట పక్క వాళ్ళని, నాకు ఈ చీర నప్పుతుందా, నాకు ఈ జాకెట్ బాగుందా, ఈ డిజైన్ బాగుందా, ఈ కలర్ బాగుంది కదా అని. సరే బాగుంది తీసుకోవే అంటే సరే అని తీసుకుంటారు. మళ్ళీ ఎవరో వచ్చి ఎందుకు ఈ కలర్ తీసుకున్నావు, ఇది నీకు బాగలేదే, సూట్ కాలేదే అంటే దానికి తెగ బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళ మనసును వాళ్ళే తెలుసుకోలేని వాళ్ళు ఎదుటి వాళ్ళ మనసును ఎలా తెలుసుకుంటారు చెప్పండి? ఇలాంటి వాళ్ళు నవ్వడం కూడా ఎప్పుడో ఏ అమావాస్యకో పుణ్యానికో ఒకసారి నవ్వుతూ ఉంటారు. ఏ పని అయినా నవ్వుతూ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మన ఆడవారము ఇంట్లో ఎప్పుడూ నవ్వుతూ పని చేసుకుంటూ ఉంటే అలసట అనేది తెలియకుండా ఉంటుంది. కొంతమంది ఉంటారు, అదేదో పని అంటేనే సీరియస్గా మొహం పెట్టి ముఖమంతా మార్చుకొని గబగబా చేస్తూ ఉంటారు. పొరపాటున పిల్లలు ఆమె భర్తను ఒక గ్లాస్ మంచినీళ్ళు అడిగారనుకోండి, ఇంకా వాళ్ళు అయిపోయినట్లే, వాళ్ళ మీద గయ్యమని ఇంతెత్తులేస్తారనమాట. ఏం నేను పనులు చేసుకుంటున్నా మీకు కనిపించడం లేదా, ఇంకా ఇన్ని పనులు బాకీ ఉన్నాయి, ఇవన్నీ నేను ఎప్పుడు చేసుకోవాలి, మీకు మంచినీళ్ళు ఇస్తూ ఉంటే ఇవన్నీ ఎవరు చేయాలి అని గట్టి గట్టిగా అరుస్తూ ఇంట్లో అప్పటి వరకు ఉన్న వాతావరణాన్ని పాడు చేసి పెడుతూ ఉంటారు. ఆ మంచినీళ్ళు అడిగిన వాళ్ళు ఎదురు తిరిగితే ఇంకా ఆ ఇంట్లో పెద్ద యుద్ధమే అవుతుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి మరి మీరు పనులతో బిజీగా ఉంటే నా చేతులు ఖాళీగా లేవు, మీరు ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి అదే చేత్తో నాకు ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని నవ్వుతూ అడగండి. ఎందుకు ఇవ్వరు? తప్పకుండా ఇస్తారు. దేనికైనా ఓపిక, సహనం అనేది అవసరం.
ఎదుటివారి మనసులోని భావాలను తెలుసుకోవాలంటే మీరు కొంచెం ఎదుటివారిలాగా ఆలోచించండి. అప్పుడు కొంచెంలో కొంచెమైనా వాళ్ళ మనసును మీరు తెలుసుకుంటారు. అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోండి. అందరితో అంటే ప్రతి ఒక్కరితో కూడా మన అభిప్రాయాలు మ్యాచ్ కావు. కనీసం భార్యాభర్తల అభిప్రాయాలు కూడా మ్యాచ్ కాకపోవచ్చు. అభిప్రాయాలన్నీ ఒకటైతేనే భార్యాభర్తలుగా ఉండొచ్చు అంటే ఏ ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఉండరు, ఉండలేరు కూడా. ఎందుకంటే వాళ్ళ ప్రతి అభిప్రాయం, ప్రతి ఆలోచన మ్యాచ్ కావాలని ఎక్కడా లేదు. కానీ ఒకరినొకరు గౌరవించుకుంటూ, ప్రేమించుకుంటూ, అడ్జస్ట్ అవుతూ, ఒకరి అభిప్రాయాలకు ఒకరు గౌరవించుకుంటూ కలిసి ఉంటారు. అంతెందుకు, ఒకే కడుపున పుట్టిన అక్కా చెల్లెళ్ళైనా అన్నాదమ్ములైనా ఒకే మనస్తత్వంతో ఒకే రకమైన ఇష్టాయిష్టాలు అనేవి ఏవో కొన్ని కొన్ని మాత్రమే కలుస్తాయి. అంతేకాని హండ్రెడ్ పర్సెంట్ ఒకరి మనసులాగా ఇంకొకరి మనసు ఆలోచన చెయ్యలేదు. అంతెందుకు, కవలలుగా పుట్టిన వారికి కూడా వేరే వేరే అభిప్రాయాలు ఉంటాయి. ప్రతి పరిస్థితిలో మీదే పైచేయి కావాల్సిన అవసరం లేదు. అసలు ఎదుటివారి మనసును అర్థం చేసుకోవడానికి చాలా ఓపిక అవసరమండి. మీరు వాళ్ళను అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ జస్ట్ కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. ఎదుటివారి మనస్సును తెలుసుకోవాలి అంటే మీకు టెలిపతి తెలియాల్సిన అవసరం లేదు. వాళ్ళను కొంచెం గమనిస్తూ ఉండండి. అంతా కాకపోయినా కొంత అయినా సరే ఎదుటివారి మనస్సు మీకు తెలుస్తుంది.